నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి చికెన్ గ్రేవీ అండి. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చపాతీలోకి ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ఇది చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి బాగుంటుంది, అలా చపాతీలోకి చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్లో తిన్న స్టైల్లో చాలా బాగుంటుంది అండి. సింపుల్ ప్రాసెస్ అలా రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. దీన్ని కొంచెం నేను బటర్ యాడ్ చేసుకున్నాను. బటర్ వేయటం వల్ల ఇంకా టేస్ట్ చాలా బాగుందండి. అందులో ఇది ఉప్పు వాటర్లో సోక్ చేసి చేయటం వల్ల పీస్ కూడా చూసారు ఎంత బాగా స్పూన్తో అలా అంటేనే అంత మంచిగా బాయిల్ అయిపోయి జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చిందండి. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూద్దాము. 2 టమోటాలు, ఒక ఆనియన్, ఒక పచ్చిమిరపకాయ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకున్నానండి. ఒక ఆనియన్, ఒక పచ్చిమిరపకాయ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో యాడ్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ అన్నీ కొంచెం పచ్చి స్మెల్ పోయి మంచిగా ఫ్రై అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయటం వల్ల తొందరగా మనకు ఆనియన్స్ అనేవి ఉడకతాయి. అందులో మనం సోక్ చేసుకున్నాం కాబట్టి చికెన్ కొంచెం చూసి తగ్గించుకొని వేసుకోండి. మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఉప్పు వాటిలో సోక్ చేయకపోతే మీ కర్రీ క్వాలిటీని బట్టి టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ నాకు కొంచెం వేగాయి కదా, దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, క్యాప్సికమ్ వేసాను. క్యాప్సికమ్ వేయటం వల్ల మనకు టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. చికెన్ గ్రేవీ ఇది చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా పచ్చి స్మెల్ పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. నేను జింజర్ గార్లిక్ వచ్చి రోట్లో దంచుకొని వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే. 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఇవన్నీ మంచిగా కుక్ అయిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోండి. ఆ పచ్చి స్మెల్ అంతా పోయేదాకా మనం పేస్ట్ చేసుకుందాం కదా టమోటా ఆనియను, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోండి. ఆ మసాలాలంతా పచ్చి వాసన పోయి మంచిగా ఆయిల్లో మగ్గేదాకా ఫ్రై చేసుకొని తర్వాత మనం మిక్సీ జార్లో వేస్ట్ చేయకుండా దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని కూడా మనం ఈ గ్రేవీలో యాడ్ చేసుకుందామండి. వేస్ట్ చేసుకోకుండా మసాలా దాంట్లో ఆనియన్ పేస్ట్ ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోయటం వల్ల ఏంటంటే కొంచెం మసాలా ఇంకా మంచిగా కుక్ అయ్యి టేస్ట్ ఇంకా బాగుంటుంది. మొత్తం మసాలా కుక్ అవ్వకుండా కొంచెం వాటర్ యాడ్ చేయటం వల్ల మంచిగా కొంచెం లేట్గా అయినా సరే మంచిగా కుక్ అవుతుంది. పచ్చి వాసన అంతా పోయి మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం లిడ్ క్లోజ్ చేసుకోండి. ఒక 5 to 10 minutes middle మిడిల్లో కలుపుకుంటూ ఉండండి. చూసారుగా ఇలా అంతా ఆయిల్ పైకి బాగా స్ప్రెడ్ అయిపోయింది, మంచిగా కుక్ అయింది.
దీన్ని ఇలాగే మంచిగా కుక్ చేసుకోండి. మీకు పచ్చి వాసన అంటే చెక్ చేసుకొని కుక్ చేసుకోండి మంచిగా. నాకు మంచిగా కుక్ అయింది. ఇప్పుడు దీంట్లో నా స్పైసీ తగ్గట్టు నేను కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇదంతా ఒకసారి మంచిగా మసాలాలు మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వచ్చి దీంట్లో నేను ఒక కాల్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని, ఇవన్నీ హోమ్ మేడ్ అండి. కొంచెం కస్తూరి మేతి కూడా యాడ్ చేశాను. కస్తూరి మేతి వేయటం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మంచిగా మసాలాల్లో కలిసిపోయేదాకా కలుపుకోండి. సింపుల్ ప్రాసెస్ అని ఎటువంటి ప్రాసెస్ మసాలాలు లేకుండా ఉప్పు వాటర్లో నానబెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. ఆ మసాలా ఈ మసాలా అవేం కొబ్బరి మసాలా అవేమీ లేకుండా నేను ఇంట్లో చేసుకున్న స్పైసెస్తోనే ఈ గ్రేవీ అనేది చేసుకుంటున్నాను. ఆనియన్స్ టమోటా పేస్ట్ చేసుకొని వేసుకోవటం వల్ల మన గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. టేస్ట్ అనేది కూడా చాలా బాగుందండి. నిజంగా ట్రస్ట్ మీ, ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ అన్నీ కూడా నేను మీ ఇంట్లో తినేదానికి చేసుకున్న వీడియోసే నేను పోస్ట్ చేస్తున్నానండి, యూట్యూబ్ కోసం కాదు. మేము ఏదైతే చేసుకుంటామో దాన్నే నేను వీడియోగా తీసి పోస్ట్ చేస్తున్నాను. ఇదంతా దాంట్లో వాటర్ అంతా ఇనికిపోయి ఆ చికెన్లో ఉండే పచ్చిసనం పోయేదాకా ఈ మసాలా మంచిగా కుక్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకోండి. లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే దాంట్లో ఉండే వాటర్ అన్నీ ఇనికిపోతాయి. అప్పుడు మనం చికెన్కి కావాల్సినవి ఏమైనా తక్కువ అయితే చెక్ చేసుకోవచ్చు. నాకు మంచిగా ఆయిల్లో మంచిగా కుక్ అయ్యి వాటర్ అన్నీ ఇనికిపోయి చికెన్ అంతా కొంచెం బాయిల్ అయిన తర్వాత నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. మీ గ్రేవీకి ఎంత అవసరమో అన్ని వాటర్ యాడ్ చేసుకొని మీ కర్రీ క్వాలిటీని బట్టి దీంట్లో కొంచెం కొత్తిమీర వేసి ఇంకొంచెం మంచిగా కలుపుకోండి. చికెన్ ఎప్పుడు కూడా ఫస్ట్ మంచిగా కుక్ అయ్యి నీచు వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాతే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వెంటనే వాటర్ యాడ్ చేసామంటే కర్రీ నీచు స్మెల్ వస్తుంది, తినలేము. దీంట్లో నాకు కొంచెం సాల్ట్ తగ్గింది, నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇదంతా ఒకసారి మంచిగా కుక్ చేసి కలుపుకొని మీకు ఏదైనా తక్కువ ఉంటే చూసుకొని వేసుకొని నేను లిడ్ క్లోజ్ చేసి పెట్టుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని తిక్కగా ఉందని చెప్పి ఇదంతా ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వండి. మసాలాలంతా మంచిగా ముక్కకు పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు ఎంత బాగా ఆయిల్ అంతా పైన తేలుతుంది. ఇలా వచ్చేదాకా కుక్ చేసుకున్నామంటే మన చికెన్ కర్రీ రెడీ ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంది, చాలా ఎమ్మీగా ఉంది. క్యాప్సికమ్ వేయటం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక 4 వేసానండి. అంతే ఫ్రెండ్స్, నా చికెన్ గ్రేవీ రెడీ. దీంట్లో నేను కొంచెం లాస్ట్లో పెప్పర్ యాడ్ చేసుకున్నాను.
మన కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మనం వేడి వేడిగా చపాతీలకు సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. రైస్లోకి చాలా బాగుంది. అట్ the same time చపాతీకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంది. చికెన్ కూడా మంచిగా జ్యూసీగా కుక్ అయింది. చాలా మంచిగా కుక్ అయ్యి పీస్ కూడా మనం పట్టుకుంటే అంత జ్యూసీగా మెత్తగా ఊడిపోతుంది. నేను దీన్ని చపాతీతో పెట్టుకొని, ఆ రోజు నేను గ్రిల్ చికెన్ తండూరి చేశాను. తండూరిని పెట్టుకొని నేను చపాతీతో సర్వ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఇటువంటి వీడియోలు ఇంకా ముందు ముందు మంచి వస్తాయి, చూస్తూ ఉండి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye, see you to all.